సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతి నీకై కొనరావా. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతి నీకై కొనరావా. సత్యనారాయణ నిత్యము నిన్ను మరవకుండ తలచెదమయ్యా, నిత్యము నిన్ను మరవకుండ తలచెదమయ్యా, సత్యవ్రతము చేసి శాంతి పొందెదమయ్యా. నిత్యము నిన్ను మరవకుండ తలచెదమయ్యా, సత్యవ్రతము చేసి శాంతి పొందెదమయ్యా. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే, కష్టములను బాపి సుఖములిచ్చును. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతి నీకై కొనరావా. సత్యనారాయణ సాధువని వైశ్యుడొకడు సంతు కలిగితే, సాధువను వైశ్యుడొకడు సంతు దొరికితే, సత్యవ్రతము సేతునని ప్రతిజ్ఞ చేసే. సాధువని వైశ్యుడొకడు సంతు కలిగితే, సత్యవ్రతము చేసునని ప్రతిజ్ఞ చేసే. సంతు కలిగిన వ్రతమును మరిచెను, సంతు కలిగిన వ్రతమును మరిచెను, ఎన్నో కష్టములను అనుభవించెను. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతి నీకై కొనరావా. సత్యనారాయణ లీలావతి భక్తితో నీ వ్రతమును చేసే, లీలావతి భక్తితో నీ వ్రతమును చేసే, భర్త కష్టములు బాపి సుఖములు పొందే. లీలావతి భక్తితో నీ వ్రతమును చేసే, భర్త కష్టములు బాపి సుఖములు పొందే. నీ వ్రతమును చేసిన కోకలు తీరును. నీ వ్రతమును చేసిన కోకెలు తీరును. కలియుగాన భక్తులు తరింతురు. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు. నీ ప్రసాదమును తింటే బాధలు తొలగు. నీ వ్రతమును చూస్తే చాలు పుణ్యము కలుగు. నీ ప్రసాదమును తింటే బాధలు తొలగు. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే. నీ వ్రత మహిమలు ఎంతో గొప్పవిలే. శ్రీహరివే నీవు సత్యదేవుడా. సత్యనారాయణ మా పాలి దైవమా, మంగళహారతిని గైకొనరావా. సత్యనారాయణ.